Hi friends, welcome to RAJA Truck Vlogs two three two four. ఈరోజు మనం అయితే దోపుచర్లో ఉన్నాము. మనం ప్రస్తుతానికి అర అరలోడ్ పాయింట్ రెండు గంటలకు వచ్చాము. తర్వాత మార్నింగ్ నాలుగు గంటల ఐదు నిమిషాలు అయితే మనం లేపారు. లేపిన తర్వాత మనం ప్రస్తుతానికి లేచి కాటాకి అయితే వెళ్ళాము. కాటా పెట్టుకొని డైరెక్ట్గా మిల్లులోకి అయితే వచ్చాము. వచ్చిన తర్వాత మనల్ని అయితే పడుకోమని చెప్పారు. సరే పడుకొని లేచి చూస్తే ఎనిమిదిన్నర పదొక తొమ్మిది అవుతుంది. ఆ టైంలో కూడా ఇంకా ముఠా వాళ్ళు రాలేదు. ప్రస్తుతానికి అయితే మన బండి అయితే కంపెనీ లోపలికి పెట్టించారు. పెట్టించిన తర్వాత అయితే దింపుతాం ఆగు బాబు అని చెప్పారు. తర్వాత ఇక్కడ ఏమేమి ఉన్నాయంటే మొత్తం చూపిస్తాను మీకు. ఇక్కడ కాపాడే మిషనరీ మొత్తం అయితే ఇవైతే జీడి జీడి మామిడి తెలుసు కదా, దాంట్లో ఉన్న పప్పు అయితే వాడతారు. ఈ మిషనరీ మొత్తం మిషనరీ మొత్తం అవి అక్కడ ఆడవాళ్ళు పనిచేస్తున్నారు. వాళ్ళు ఏం చేస్తారంటే ఆ పప్పుని తీసి ఒక దగ్గర వేస్తారు. అది మొత్తం బాయిల్ చేసి మంచిగా ప్యాకింగ్ అయితే చేస్తారు జీడిపప్పుని. తర్వాత ఇక్కడ ఏముందంటే అటు సైడు అటు సైడు అటు అక్కడ పిండ్లు మైదా గోధుమ మొత్తం అటు పక్క సైడ్ ఉన్నాయి. మనకి మనకి వెనక పక్క ఏమో ఇవి వేరే వేరుశనగ ఆడే మిషన్లు అయితే ఉన్నాయి. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే కొంచెం మనమైతే పాయింట్లోకి వచ్చినప్పుడు ఈ పాటికే దోపుచర్లు అయితే తెల్లారుజామున అరలు అయిపోతాయి. ఎందుకంటే ఎంత లేట్ ఉందో మాకైతే తెలియదు. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. కొంచెం సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ ఖచ్చితంగా చేసుకోండి. వీడియోలు మొత్తం చూడండి.